అందరు నమస్కారం. అయితే నేను మీకు ఈరోజు రెండు పుస్తకాలు మీ మొదలు పెడుతున్నా. ఒకటి పోలిట్రిక్స్, ఇది నేను రచించిన పుస్తకం. రెండవది రాజకీయ వృత్తి. ఈ రెండు పుస్తకాలు మీ మధ్యలో పెడుతున్నా, దయచేసి పూర్తి వీడియో వినండి. ఈ పుస్తకం నేను రచించినప్పుడు దాదాపు చాలామంది ఈ జనరేషన్లో ఎవరు పుస్తకాలు చదువుతారు సూరన్న, బంద్ చేయి, యూట్యూబ్లు ఉన్నాయి, ఓకేనా, ఎలక్ట్రానిక్ మీడియా పెరిగింది, పుస్తకాలు ఎవరు చదవరు అని చెప్పారు. అయినా కూడా నా యొక్క పోలిట్రిక్స్ అనే పుస్తకాన్ని మాట ఆట వేట బాంట అంటే ఏంటి, రాజకీయ నాయకుల మాటలేంటి, వేటలేంటి, బాటలేంటి, మాటలేంటి అనేది ఈ పుస్తకంలో కవిత రూపాన్ని రాశాను నేను. ఓటు వేశాను, ఇంటికి వచ్చాను, తీరా చూశాను, ముక్క లేదు సుక్క లేదు అని మొదలవుతుంది. పిలవక ముందే వచ్చాడు, కబుర్లు ఎన్నో చెప్పాడు, అడగక ముందే ఇచ్చాడు, అండగా ఉంటానన్నాడు, కంటికి నిద్ర రాదాయే, కలలో ఎన్నికలు ఊసాయి అంటూ ఈ పుస్తకం ముగుస్తుంది. మొత్తానికి ఈ పుస్తకం రాజకీయాలు ఎలా ఉన్నాయని తెలుస్తుంది. ఈ పుస్తకం రచించినప్పుడు గ్రామాల్లో వెళ్ళి నేను పాదయాత్ర చేస్తున్నప్పుడు నైన్ థౌజండ్ బుక్స్ ఫ్రీగా ఇచ్చా. అప్పుడు నాయకులు స్టేట్ వ్యాప్తంగా కేటీఆర్ దగ్గర నుండి చాలా చాలా మట్టు వరకు నా మీద దాదాపు అనేక మంది పోలీసుల్ని పురికొల్పి ఒత్తిడికి గురి చేసి రాజకీయ నాయకులు అండ అండదండలతో నా మీద కేసులు పాలు చేశారు. నా హార్డ్ డిస్క్లు కావచ్చు, నా ఫోన్లు కావచ్చు లాక్కెళ్ళారు. అయినా నేను పుస్తక ఉద్యమాన్ని ఆపలేదు. నా పుస్తకాన్ని చాలామంది కొనుగోలు చేశారు. దాదాపు నైన్ థౌజండ్ ఫ్రీగా ఇచ్చాను, ఫైవ్ థౌజండ్ బుక్స్ పైగా సేల్ అయ్యాయి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో. ఈ పుస్తకం అరవై ఆరు పేరు ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి two hundred rupees with courier charge కలిపి. అందరు ఈ పుస్తకం చదవండి, రాజకీయాలు ఏంటి తెలుసుకోండి దయచేసి ప్లీజ్. ఆ తర్వాత నా మిత్రుడు ఇలాంటి మధుగారు రాజకీయ వృత్తి, నాయకత్వ, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు, కొత్త కాలానికి కొత్త రాజకీయం ఈ పుస్తకం రాశారు. రాజకీయాల్లో కూడా ఉద్యోగం చేయొచ్చా? రాజకీయం అంటే కేవలం నిలబడ్డమే కాదు, రాజకీయం అనేది ఎట్లంటే ఒక గెలుపు కొరకు తహతహలాడడం కాదు. రాజకీయాలు నేను ఎట్లా ఉద్యోగాలు సంపాదించాలి, ఏమేమి ఉన్నాయి అని తెలుసుకోవడానికి ఈ పుస్తకం చదవండి. త్రీ not nine pages ఉంటుంది. దాదాపు ఈ పుస్తకం ప్లస్ ఈ పుస్తకం రెండు పుస్తకాలు కలిపి మేము మీకు ఆరు వందల రూపాయలకి ఇస్తున్నాం. దయచేసి వినండి, పుస్తకాలు చదివితే మార్పు వస్తుంది. ఇదో ఏదో వ్యాపార కొరకు చేయట్లేదు. మీరు ఇస్తున్న డబ్బులతో నేను మరిన్ని పుస్తకాలు ప్రింట్ చేసి గ్రామాల్లో వెళ్తున్నప్పుడు అక్కడ డబ్బులు లేని వాళ్ళకు మేము ప్రింటింగ్ చేసి వాళ్ళకు ఫ్రీగా ఇస్తున్నాం. దయచేసి ఒక పని చేయండి, మీరు eight seven nine double zero three one six seven two అనే నంబర్కి మీరు ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం పేటిఎం చేయండి. మరీ మరి చెప్తున్నా, సిక్స్ హండ్రెడ్ రూపీస్ రెండు పుస్తకాలు కలిపి. ఆ తర్వాత ఏంటంటే మీకు సూరన్న మీరు చేసే ఉద్యమం బాగుంది, మీ పోరాటం బాగుందని మీకు అనిపిస్తే కనుక ఆరు వందలు కాదు, మీరు రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు ఇట్లా మీరు ఎంతనా పంపించవచ్చు. కానీ మినిమం మాత్రం ఆరు వందలు పంపండి. మీరు పంపించిన ఈరోజు పంపిస్తే మేము రేపు పోస్ట్ చేస్తాం. మీకు త్రీ ఫోర్ డేస్లో మీ పుస్తకాలు మీ ఇంటికి వస్తాయి. గమనించండి, ఈ వీడియోలన్నీ సూరన్న టీవీలో ఉంటాయి. Suranna T V, S U R A N N A SurannaTV అని యూట్యూబ్లో టైప్ చేయండి, పన్నెండు వందలకు పైగా ఈ వీడియోలు ఉన్నాయి. నేను వెళ్ళి పాదయాత్ర చేసిన వీడియోలు కావచ్చు, మునుగోడులో చేసిన పోరాటం, ఖమ్మంలో చేసిన పోరాటం, నేను జిల్లాల్లో వెళ్ళి తిరుగుతూ చేసిన పోరాటాలు అన్నీ నా ఛానల్ ఉంటాయి. నేను సెల్ఫ్ డబ్బా కొట్టట్లే, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. మీరిచ్చే డబ్బులు పుస్తకాల ప్రింటింగ్ కొరకు వాడుకోబడతాయి, ప్లస్ మీకు జ్ఞానాన్ని అందించిన వారం అవుతాం. ఈ పుస్తకాలు చదివితే మీకు నాలెడ్జ్ వస్తుంది. లేదు ఈ సూరన్న ఈ పుస్తకాలు చదివితే మాకేం నాలెడ్జ్ రాలేదు, వత్తి దండగాని అనుకుంటే కనుక ఈ పుస్తకాలు మాకు పంపించండి, మీరు పంపిన డబ్బులు మీకు పంపిస్తాం. ఇది ఓపెన్ ఛాలెంజ్. దయచేసి మంచి మంచి పుస్తకాలు, మేము బీర్లు తాగడానికో సిగరెట్కో పాన్ పరాగలకో కావచ్చు డబ్బులు విపరీతంగా ఖర్చు చేస్తాం, ఒక సినిమా చూడడానికి ఖర్చు పెడతాం. దయచేసి ఈ రెండు పుస్తకాలు తీసుకోండి, అద్భుతంగా ఉంటాయి. చెప్పాక నచ్చకపోతే మీ డబ్బులు మీకు పంపిస్తా, గల్లా బట్టి చెప్తున్నా, నచ్చుతాయి కానీ షార్ట్గా పంపిస్తాను. మీ డబ్బులు మీకు నచ్చకపోతే ఇది ఇది నా నంబర్, మీరు ఫోన్పే గూగుల్ పే చేయాల్సిన నంబర్ ఇదే, వాట్సాప్ కూడా ఇదే నెంబర్ చేయండి. Suranna TV, S U R A N N A TV అని యూట్యూబ్లో టైప్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇది రెండు పుస్తకాలు నేను పరిచయం చేస్తున్నా, చదవండి, ఘనషగా మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్. Thank you friends.